కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన స్వచ్ఛ భారత్కు అనుగుణంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఏర్పాటైందని మంత్రి నారాయణ పేర్కొన్నారు. తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగిన స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మంత్రి నారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వచ్ఛమైన తాగునీరు, ఘన ద్రవ వ్యర్థాల నిర్వహణ ప్రజలకు ఎంతో కీలకమైందని అన్నారు. సూపర్ సిక్స్ లో తొంభై శాతం పనులు చేశామని, ఆర్థిక ఇబ్బందులున్న స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా అనేక కార్యక్రమాలు చేపడుతున్నామని ఆయన పేర్కొన్నారు.
భారత ప్రధాని స్వచ్ఛ ఆంధ్ర భారత్ అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తే ఆ స్వచ్ఛ భారత్కు అనుకూలంగా మన రాష్ట్రంలో స్వచ్ఛ ఆంధ్ర జనరల్గా కేంద్ర ప్రభుత్వం ఏదైనా కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తే వాళ్ళు ఇచ్చే యొక్క నిబంధనల మేరకు రాష్ట్రంలో దానికి అనుగుణంగా ఏదో ఒకటి స్టార్ట్ చేస్తారు. సో స్వచ్ఛ భారత్కి అనుగుణంగా స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి స్వచ్ఛ భారత్లో ఏదైతే ఎయిమ్స్ ఉన్నాయో వాటిలన్నింటినీ యాక్చువల్గా ఫుల్ఫిల్ చేసేటట్టుగా ఈ స్వచ్ఛాంధ్ర తీసుకురావడం జరిగింది. ఈ జనరల్గా ఏ మున్సిపాలిటీలైనా ఏ పంచాయతీలైనా ఎక్కడైనా ప్రజలు కోరుకునేది ఫస్ట్ ఏంటంటే తాగటానికి స్వచ్ఛమైన నీరు, ఆ తర్వాత సాలిడ్ వేస్ట్ క్లియర్ చేయటం. ప్రతిరోజు ఇంటి నుంచి కానీ లేదా ఆఫీసుల నుంచి కానీ షాపుల్స్ నుంచి కానీ హోటల్స్ నుంచి కానీ ఆ వచ్చే చెత్తని క్లీన్ చేయటం సాలిడ్ వేస్ట్. తర్వాత ప్రజలు కోరుకునేది లిక్విడ్ వేస్ట్. లిక్విడ్ వేస్ట్ రెండు రకాలు. ప్రతిరోజు మన యొక్క ఇళ్లలో టాయిలెట్స్ నుంచి, బాత్రూమ్స్ నుంచి, కిచెన్ నుంచి వచ్చే వాటర్ యూజ్డ్ వాటర్ అంటారు. అంటే వాటర్ని యూజ్ చేసి కొంత వాటర్ని మనం బయటికి పంపించేయటం, అది డ్రైన్స్ ద్వారా పోతుంది. వర్షాకాలం రెయిన్స్ వచ్చినప్పుడు వాటర్, దాన్ని ఈ యొక్క రెయినీ వాటర్ అంటారు. ఈ రెండింటి ఎప్పటికప్పుడు వెళ్ళిపోయేటట్టుగా ప్రజలు కోరుకుంటారు. అదే liquid waste, solid waste, liquid waste. తర్వాత ప్రజలు కోరుకునేది ఏదైతే లైట్స్, రోడ్స్ కోరుకుంటారు, లైట్స్ కోరుకుంటారు. జనరల్గా మన మున్సిపాలిటీలో దాదాపు మనం చేయాల్సిన కార్యక్రమాలు పద్దెనిమిది ఉంటాయి. ఈ పద్దెనిమిదిలో అతి ముఖ్యమైనవి ఇవే. ఇవన్నీ కూడా స్వచ్ఛ భారత్లో చాలా important. Solid waste, liquid waste, drinking water, roads, lights.
ఈరోజు ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం మెయిన్గా వీటి మీద ఫోకస్ చేస్తుంది. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది లాగా ఇప్పుడు ఫైనాన్షియల్గా కంఫర్టబుల్గా లేము. పద్నాలుగు పంతొమ్మిదిలో చాలా కంఫర్టబుల్గా ఉండేవాళ్ళం. అంటే ఏదన్నా ఒక మున్సిపాలిటీకి పోతే ఒక ఐదు కోట్ల నుంచి పది కోట్లు నేనే శాంక్షన్ చేసి వచ్చేవాడిని, బడ్జెట్ ఉండేది. ఇప్పుడు బడ్జెట్ ఎందుకు లేదంటే, అంటే స్పెషల్గా బడ్జెట్ గత ప్రభుత్వం చేసిన అప్పుల్ని తీర్చడానికి ప్రజలు కట్టే ట్యాక్సులు సగం దానికి పోతున్నాయి. తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను ఎలక్షన్ ముందు అనౌన్స్ చేసింది. వాటిని ఎటువంటి పరిస్థితుల్లో కూడా తీర్చాలనే ఉద్దేశంతో సూపర్ సిక్స్లో నైంటీ పర్సెంట్ క్లియర్ చేయడం జరిగింది. అందువల్ల ఈ పదిహేను నెలలు ఫైనాన్షియల్గా కొంత ఇబ్బందులు ఉన్నా ఈరోజు ఈ మున్సిపల్ శాఖలో ఉన్నటువంటి ఈ స్వచ్ఛాంధ్ర ఏదైతే కార్పొరేషన్ ఉందో దాని ద్వారా అనేక కార్యక్రమాలు టేకప్ చేయబడ్డాయి. ప్రతి నెల మూడవ శనివారం ముఖ్యమంత్రి గారు స్వయంగా ఒకరోజు స్పెండ్ చేస్తారు దీనికి. లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగు అంటే లాస్ట్ ఇయర్ అక్టోబర్ రెండవ తేదీ మచిలీపట్నంలో ఫస్ట్ ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. అక్కడ చేసినప్పుడు ముఖ్యమంత్రి గారు డయాస్ మీద అడిగారు, నారాయణ ఇన్ని లక్షల లెగసీ ఇంకా ఉంది, లెగసీ అంటే ఈ డంప్ యార్డ్స్లో ఉండే చెత్త అంటే అధికారులు అనిల్ గారు అప్పుడే సార్ ఎనభై ఐదు లక్షలు ఉందన్నారు. నారాయణ ఎనభై ఐదు లక్షలు ఎప్పుడు తొలగిస్తావు అన్నాడు. నాకు రెండు మూడు సంవత్సరాలు పడుతుందన్న. కాదు, రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీకి, అంటే నెక్స్ట్ మంత్ రెండవ తేదీకి, అంటే మూడు వందల అరవై ఐదు రోజుల్లో వన్ ఇయర్లో నువ్వు కంప్లీట్ చేయాలని he dictated, he ordered. నేనేమో రెండేళ్ళు, ఎందుకంటే ఇతర రాష్ట్రాలంతా ఒక్కొక్క నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చేస్తున్నారు. గత ప్రభుత్వం మూడు నాలుగు సంవత్సరాలు చేసినా తొలగించలే. అందుకని నేను రెండు నుంచి మూడు సంవత్సరాలు అడిగితే ముఖ్యమంత్రి గారు కాదు, నాకు ఒక్క సంవత్సరంలో పూర్తి చేయాలా, రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండు చేయాలంటే దానికి అటు చైర్మన్ గారితోనూ అటు ఎండి గారితోనూ అధికారులందరితో మాట్లాడి దాని మీద దాదాపు ఒక నెల రెండు నెలలు తర్జన భర్జన పడ్డాం ఏ విధంగా చేయాలని. ఎవరైతే దాన్ని బాగా చేస్తారో వాళ్ళందరినీ ఇన్వైట్ చేసి వాళ్ళందరితో డిస్కస్ చేసి ఆ కార్యక్రమాన్ని టేకప్ చేసాం. నిన్నటికి ఎనభై ఒక్క లక్ష ఎనభై ఒక్క లక్ష కంప్లీట్ చేశారు.
నేను ప్రత్యేకంగా చైర్మన్ని, ఎండీని, వాళ్ళ యొక్క అధికారులందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇంకొక రోజుకి యాభై ఐదు వేలు చేస్తున్నారు, యాభై ఐదు వేలు యాభై ఆరు వేలు టన్స్. వర్షం వచ్చిన రోజు కొద్దిగా తగ్గుతుంది. ఇంకొక టెన్ డేస్లో ఆ ఎనభై ఐదు లక్షల టార్గెట్ అయిపోతుంది. అయితే వాళ్ళ టార్గెట్ ఎనభై ఐదు లక్షలు అయిపోగా గ్రౌండ్ లెవెల్ కంటే కింద కొంత ఉంది, దాన్ని కూడా కంప్లీట్ చేస్తామని చేస్తున్నారు. నిజంగా నేను మరొకసారి ప్రత్యేకంగా ఈ యొక్క స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ గారిని, ఎండీని, వాళ్ళ యొక్క అధికారులందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. తర్వాత నేను అనేక దేశ విదేశాలు తిరిగా అమరావతి రాజధాని కోసం. నేను తిరగని కంట్రీ అంటూ లేదు. ఎక్కడికి పోయినా solid waste, liquid waste study చేసేస్తాను. పోయిన పని వేరేదైనా కనీసం ఒక రోజు రెండు రోజులు సాలిడ్ వేస్ట్, లిక్విడ్. మన సింగపూర్ పోయినా ఆ solid waste, liquid waste time spend చేశాను. అక్కడ అన్ని స్టడీ చేసిన తర్వాత యాక్చువల్గా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మన ముఖ్యమంత్రి గారిని ఆ రోజు భారత ప్రధాని స్వచ్ఛ భారత్ కార్పొరేషన్ కన్వీనర్గా పెట్టారు. ఏడు మంది సీఎంలతో కమిటీ వేశారు, ఏడు మంది చీఫ్ మినిస్టర్తో కమిటీ వేసి స్వచ్ఛ భారత్కి దాని కన్వీనర్గా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెట్టారు. మూడు నెలలకు ఒకసారి ఒక్కొక్క రాష్ట్రంలో కలిసేవాళ్ళు. అంత ప్రయారిటీ మన ముఖ్యమంత్రి గారికి భారత ప్రధాని ఇచ్చారు. ఎందుకంటే వీరికి దాని మీద పూర్తిగా అవగాహన ఉంది. అంతకుముందు ముఖ్యమంత్రి గారు ఫస్ట్ టైం ఉన్నప్పుడే గ్రీన్ అండ్ క్లీన్ అనే తీసుకొచ్చారు, గ్రీన్ అండ్ క్లీన్. సో అవగాహన ఉందనే దాంతో మన ముఖ్యమంత్రి గారిని పెట్టడం, దాని మీద ముఖ్యమంత్రి గారు కూడా నాకు ఒకటే చెప్పారు, రిఫార్మ్ చేయమంటాం. ఈ రిఫార్మ్స్ చేసిన దాంట్లో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ తీసుకొచ్చాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో టోక్యోలో యాభై వార్డులు ఉంటాయి. యాభై వార్డులలో నలభై ఏడు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ ఉన్నాయి. ఈరోజు చైనాలో పదకొండు పదకొండు వందల వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ ఉన్నాయి. రష్యా, అన్ని కంట్రీస్లో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ వచ్చినాయి. మన రాష్ట్రంలో కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పది శాంక్షన్ చేశారు ముఖ్యమంత్రి గారు. పదిలో రెండు అడ్వాన్స్లో ఉండే లోపల విశాఖపట్నం, మన గుంటూరు అయిపోయింది. మిగతా గత ప్రభుత్వం ఆపేసింది. మళ్ళా ఈ ప్రభుత్వం ఇప్పుడు రాగానే మరొక ఆరు శాంక్షన్ చేసాం. అవి కూడా రెండు సంవత్సరాలు పూర్తవుతాయి. దీంట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే వచ్చిన జనరల్ వేస్ట్ మొత్తాన్ని తీసుకుని దాంట్లో వేస్తే బర్న్ అయిపోయి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుద్ది. ఈరోజు మన విజయవాడ సరౌండింగ్స్లో ఎక్కడ డంప్ యార్డ్స్ లేవు.
విశాఖపట్నం సరౌండింగ్స్లో డంప్ యార్డ్స్ లేవు. కారణం ఏంటంటే ప్రతిరోజు వచ్చింది తీసుకుని దాంట్లో వేస్తున్నారు, అక్కడ బర్న్ అయిపోయి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది, ఏముండదు. ఇలాంటి మన రాష్ట్రంలో మరొక ఉన్న రెండు కాకుండా ఆరు వస్తున్నాయి. ఈ ఆరు వస్తే రోజు ఏడు వేల టన్నులు చెత్త వస్తుంది మన రాష్ట్రంలో మున్సిపాలిటీస్లో. ఈ ఏడు వేలలో ఆరు వేల ఐదు వందలు ఈ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్లో బర్న్ అయిపోద్ది. భారతదేశంలో నెంబర్ వన్ స్టేట్ ఏంటంటే మన స్టేటే అవుతుంది దాంట్లో. అదేవిధంగా లిక్విడ్ వేస్ట్, యూజ్డ్ వాటర్, ఇళ్లలో వాడిన వాటర్ని ట్రీట్ చేసి బయటికి పంపించాలి. దానికి ఎస్టీపీ ప్లాంట్స్ నిన్న నిన్న మొన్న కూడా రివ్యూ చేసాము, రేపు ఎల్లుండి కూడా ఉంది. వీలైనంత వరకు ఈ రాబోయే మూడు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఏదైతే యూజ్డ్ వాటర్ ఉందో హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్ చేసి బయటికి పంపించే విధంగా వర్క్ చేస్తున్నాం. ఫైనాన్షియల్గా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇబ్బందులు ఉన్నా ముఖ్యమంత్రి గారు వారు దానికి అన్ని విధాలా ఈరోజు సహకరించి సపోర్ట్ చేస్తున్నారు. మనం ఖచ్చితంగా రాబోయే మూడు సంవత్సరాల్లో ప్రతి ఇంటి నుంచి వచ్చే వాటర్ ట్రీట్ చేసి పంపించడం. అదేవిధంగా రైనీ సీజన్లో వర్షాలు వస్తే ఆ నీళ్లు డ్రైన్స్లో పోవాలి. అందుకనే మన రాష్ట్రంలో ఉన్న అర్బన్ అథారిటీస్ ఉన్నాయి, అనేక అర్బన్ అథారిటీస్. ఈ అర్బన్ అథారిటీస్ కొంత ఇన్కమ్ వస్తుంటుంది ట్యాక్స్ రూపంలో కానీ డిఫరెంట్ యాంగిల్స్లో. వాళ్ళకు ఒక ఆర్డర్ వేసాం, ప్రతి అర్బన్ అథారిటీ వాళ్ళకు వచ్చే ఇన్కమ్ మున్సిపాలిటీలో వస్తే మున్సిపాలిటీ, పంచాయతీ నుంచి వస్తే పంచాయతీలో ఫస్ట్ డ్రైన్స్ కంప్లీట్ చేయండి. డ్రైన్స్కి అధిక అధిక ప్రాధాన్యత, hundred percent pure tap water ఇవ్వతున్నాం. ఆ విధంగా డ్రింకింగ్. సో ఈరోజు నేను ఏదైతే స్వచ్ఛ భారత్లో మోస్ట్ ఇంపార్టెంట్ అనుకున్నామో solid waste, liquid waste, drinking water, తర్వాత లైట్స్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పంచాయతీలు, మున్సిపాలిటీస్ వాళ్ళకు వచ్చే ఇన్కంలో చేస్తున్నారు. ఈ విధంగా ఈరోజు ఈ కార్యక్రమం చేస్తుంటే ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తారు, ప్రజలకు అవేర్నెస్ కలిగించాలి. ప్రజల యొక్క అవేర్నెస్తోనే మనం నిజమైన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ సాధించగలం. ప్రజల అవేర్నెస్ లేకుండా మనం చేయలేమనే నెలకి ఒక్కరోజు వారు స్పెండ్ చేస్తున్నారు. ఒక సీఎంగా భారతదేశంలో పూర్తిగా ఒక రోజంతా ఈ యొక్క స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ స్పెండ్ చేస్తుంది మన ముఖ్యమంత్రి గారే. దానికి మనం ఎంతో గర్వపడాలి.
అందుకే నేను అందరికీ పట్టారావు గారికి చాలా నాలెడ్జ్ ఉంది, చాలా డిస్కస్ చేస్తారు. ఎండి గారు కూడా చాలా చాలా ఈజీ వర్క్ చేస్తున్నారు. నేను డైరెక్టర్లు అందరినీ ఒకటే చెప్పేది, మీరు కూడా వాళ్ళ ద్వారా నాలెడ్జిని గెయిన్ చేసి ఈ యొక్క స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ఏదైతే మీ మీద నమ్మకంతో ఈరోజు డైరెక్టర్ పోస్ట్ ఇచ్చారో, కేవలం డైరెక్టర్ అని దీనికి కాకుండా మనం చేసిన పని వల్ల ప్రజల ఫ్యూచర్లో మెచ్చుకునే విధంగా చేయాలని మేము అందరినీ కోరుకుంటూ, మీరందరూ సక్సెస్ఫుల్ డైరెక్టర్ కావాలని మరొకసారి కోరుకుంటూ, మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ.